Welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. క్యూ న్యూస్ గురించి మాట్లాడదాం. క్యూ న్యూస్ను తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారు నిర్వహిస్తున్నారు. మరి ఆయన గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టిండు. ఆ ఎండగట్టిన ప్రభావము ఏంటో తెలియదు, ఆయనకు ఎమ్మెల్సీకి ఇచ్చిండు. ఆ టైంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఎమ్మెల్సీగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. అప్పుడు బీజేపీ అన్నాడు, కాంగ్రెస్ అన్నాడు, అటు పోయిండు ఇటు పోయిండు, మళ్ళీ కాంగ్రెస్లో ఎమ్మెల్సీగా ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఆ ఎమ్మెల్సీగా ఉంటూ అదే కాంగ్రెస్లో వాళ్లకు నచ్చకపోవడంతో సస్పెండ్ చేసిండ్రు, బయటికి వచ్చిండు. ఎమ్మెల్సీగా ఉండడమే కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉందేమో తనకి. ఏదైతే మన తెలంగాణలో బీసీ శాతం ఎక్కువగా ఉంది, బీసీల శాతం ఎక్కువగా ఉంది. దాని మీద ఆయన బీసీగా చెప్పుకుంటూ బీసీ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రజలకు చెప్తూ ఇటు ఒక తన సైన్యాన్ని నిర్మించుకుంటున్నారు. తన సైన్యాన్ని నిర్మించుకునే సందర్భంలో మరి అందరినీ చేకూర్చుకున్నాడు, అంటే దగ్గర చేసుకుంటున్నాడు. మరి ఒక రాజకీయవేత్తగా తను ఏది బీసీలను సమకూర్చుకోవడం బాగానే ఉంటుంది. ఎందుకంటే బీసీలందరూ ఒకటైతేనే బీసీ ప్రభుత్వం వస్తుంది అన్న ఆలోచన ఆయనకుంది. పర్లేదు, అదొక రాజకీయ పార్టీగా ఆయన ఒక నిర్మాణం చేయదలుచుకున్నాడేమో. అయితే బీఆర్ఎస్కు సంబంధించి కవిత గారు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ రావడం గురించి తను మాట్లాడారు. మరి ఆ మాటలను స్పోర్టివ్గా తీసుకున్న తీన్మార్ మల్లన్న, అసలు మీకు బీసీలకు ఏం సంబంధం, మీరు బీసీయా, కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని చెప్పేసి అనడం మరి ఇక్కడ ఒక చర్చానీయాంశంగా మారింది. కారణం ఏంటిది అని అంటే, కంచం పొత్తు మంచం పొత్తు అనేది సాధారణ సామెత, సామెతల్లో ఒక సామెత, కానీ సందర్భాన్ని బట్టేసి మారుతూ ఉంటుంది, సందర్భాన్ని బట్టేసి మాట మారుతూ ఉంటుంది. అవును సార్, ఆమె ఒక రాజకీయవేత్త, ఆమె ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకురాలు, ఆమె ఒక ఎమ్మెల్సీ గారు, ఆమె ఒక ఎమ్మెల్సీ కాబట్టి ఆమె మాట్లాడడానికి ఆమెకు ఎందుకు హక్కు లేదు? మీరు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని చెప్పేసి మీరు అనడానికి మీకేం అధికారం ఉంది? కంచం పొత్తు మంచం పొత్తు ఉంటేనే రాజకీయం చేయాలా? అయినా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, వాళ్ళు రగిలిపోవడానికి కారణం కంచం పొత్తు మంచం పొత్తు అనేది ఏ సందర్భంలో వాడాలో ఆ సందర్భంలోనే వాడాలి.
ఇక్కడ వచ్చేసి ఆమె ఒక స్త్రీ, స్త్రీతో ఎలా మాట్లాడడం సబబు కాదు అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. కారణం ఏంటిది అంటే పురుషులతోని మాట్లాడే మాటలు ఉంటాయి కొన్ని, పురుషులతోని కొన్ని మాటలు మాట్లాడొచ్చు, స్త్రీలతోని కొన్ని మాటలు మాట్లాడలేము. ఈ విషయంలో చాలా చేతులు చేసుకున్న సందర్భం అంటే ఈ మన కవిత గారి టీం వెళ్ళేసి తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ పైన దాడి కూడా చేయడం జరిగింది. మరి దాడిని సమర్థించుకుంటున్నారు కవిత గారి వాళ్ళ టీం. అయితే ఇక్కడ లేడీ అవ్వడం వల్ల ఆ సమర్థత చెల్లుతుందేమో అనిపించేలాగా ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఆమె మీ పైన కంప్లైంట్ ఇచ్చింది. మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరు నాయకుల మధ్యలో జరుగుతున్న ఈ లొల్లిని, అంటే ఈ ఈ ఈ సందర్భాన్ని మరి సమాధానం ఏ విధంగా చెప్తారో చూద్దాం. మరి సాధారణ వ్యక్తుల్లోనైతే ఒకరు కంప్లైంట్ ఇవ్వగానే ఇంకొకరిని పట్టుకొచ్చేసి జైల్లో పెట్టేసి తోమి వదిలేస్తారు. మరి వీళ్ళకి ఏ విధంగా మరి అటు తీన్మార్ మల్లన్న గారికి ఏం చెప్తారు, లేకపోతే కవిత గారికి ఏం చెప్తారో చూద్దాం. మరి వేచి చూద్దాం. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.